కాకినాడ జిల్లా సామర్లకోటమండలం కాపురం గ్రామంలో కొంచెం సతీష్, కొంచెం బాబ్జీ రామలింగేశ్వర కమిటీ ఆధ్వర్యంలో ఆదివారం ఉదయం 10 గంటల నుండి రాష్ట్ర స్థాయి ఎడ్ల పరుగు పందాల పోటీలు ప్రదర్శన నిర్వహించారు. ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా కాకినాడ జిల్లా జనసేన ఇన్ఛార్జ్ మరియు Kakinada urban development authority chairman Tummala Ramaswamy, TDP యువ నాయకుడు ఎమ్మెల్యే తనయుడు నిమ్మకాయల రంగనాగులు పాల్గొన్నారు. హోరాహోరీగా జరిగినటువంటి ఈ యొక్క ఎడ్ల పరుగు పందేల పోటీలలో సీనియర్ విభాగంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా గుమ్ములూరుకు చెందినటువంటి కోర శృతి చౌదరి ఎడ్లు ప్రథమ మరియు తృతీయ స్థానాలను సాధించగా, కాకినాడ జిల్లా ధర్మవరానికి చెందినటువంటి జువ్వాల సత్యబాబు ద్వితీయ స్థానాన్ని కైవసం చేసుకున్నారు. జూనియర్ విభాగం నుండి సామర్లకోటకు చెందిన పాలచర్ల కళ్యాణ్ కుమార్ ప్రథమ స్థానమును, కాపవరానికి చెందిన కొంచెం మనోజ్ ద్వితీయ స్థానమును, కొవ్వాడుకు చెందిన మట్టా నవనీత్ శ్రీ మణికంఠ తృతీయ స్థానాన్ని కైవసం చేసుకున్నారు. ఈ యొక్క పోటీలకు న్యాయ నిర్ణేతలుగా సిద్ధ నానాజీ, చెరుకూరి రామకృష్ణ, యనమల్ల కృష్ణ, కంటే పవన్ కుమార్ వ్యవహరించారు. ఈ యొక్క కార్యక్రమంలో మండల టీడీపీ నాయకులు అడ్డాల వెంకన్నబాబు, చోటిశెట్టి దొరబాబు, జనసేన నాయకులు దేవిశెట్టి యేసుబాబు, కొంచెం కాశీ, అధిక సంఖ్యలో గ్రామస్తులు, పోటీదారులు పాల్గొన్నట్లు నిర్వాహకులు ఆదివారం సాయంత్రం 6 గంటల 30 నిమిషాలకు మీడియాకు తెలియజేశారు.
ఫోన్ ఎలాగ ఇచ్చాను ఫోన్.
ఆగవే.
అదే వదిలేండి, అది ఎక్కడికి వెళ్ళాం ఎడ్లు.
అన్న కొంచెం వెళ్ళరా అన్న.
మూడో బహుమతిని జనగంప శ్రీని గారు ఇస్తారు. జూనియర్ విభాగంలో మొదటి బహుమతి రాయవరం సూరిబాబు గారు 10,000 రూపాయలు నగదు షీల్డ్. కొంచెం అప్ప నరసింహరావు గారి జ్ఞాపకార్థం 8,000 రూపాయలు నగదు షీల్డ్. మూడో బహుమతి జనగంప శ్రీను గారు 6,000 రూపాయలు నగదు షీల్డ్. జూనియర్ విభాగంలో మొదటి బహుమతి విజేత.